అండి వస్తున్నాడు మన సోనేరావు అయితే తోలుకొని వస్తున్నాడు మన ఆయనని, గోవిందరావుని. ఆయన పశువులు కాయడానికి అయితే వెళ్ళి కనిపిస్తుంది, ఆయన పశువులు కూడా వస్తున్నాయి వెనకకి వెళ్ళి. ఆయన వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసినాం. ఇక్కడ ఇదంతా ఫారెస్టే కనిపిస్తుంది కానీ. నమస్తే అండి, ఈరోజు వచ్చేసి మనము ఆసిఫాబాద్ డిస్టిక్ మనకు జోడేఘాట్కు వెళ్ళే మార్గంలో, అంటే కొమరంభీం గారి మన ఆ రూట్లోనే ఇది బాబిజేరి నుంచి డెన్స్ ఫారెస్ట్లో ఉంటుందండి. ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ అయితే కనిపిస్తుంది కదా.
యాభై సంవత్సరాల నుంచి.
గత యాభై సంవత్సరాల నుంచి అయితే ఆ ఒక భార్య భర్తలు ఇద్దరైతే ఆ కనిపించేది ఇల్లు ఉంది కనిపిస్తుంది కదండి. ఇక్కడ సైడు ఇక్కడ సైడు ఆ రెండు ఇండ్లే ఉన్నాయండి. ఇక్కడ డి మొత్తం ఫారెస్ట్ అండి. ఆ డీ ఫారెస్ట్లో అయితే గత యాభై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడనే ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అతనికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దగ్గర దగ్గర?
ఎనభై ఐదు సంవత్సరాలు.
ఎనభై సంవత్సరాల వ్యక్తి అయితే గత యాభై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడనే ఉండడం అయితే జరుగుతుంది ఫారెస్ట్లో. మరి ఇక్కడ అతను దేనిపైన ఆధారపడి ఉంటాడు, కనీస నిత్యావసరాలు మరి ఎలా తీసుకొచ్చుకుంటాడు, ఏమైనా అవసరం పడితే మరి ఎవరైనా తోటి వాళ్ళు ఎవరైనా చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు ఏమైనా సహకారంగా ఉంటారా, అవన్నీ విషయాలు. మరి ఇక్కడ అతను కూడా ఇప్పుడు మేము వచ్చే సమయంకి అయితే లేడండి. అతను అంతా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కానీ అతను పశువులు కాయడానికి అయితే ఫారెస్ట్లోకి వెళ్ళిండంట. తన భార్య మరి అతను తీసుకురావడానికి అయితే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఉంటే తోలుకొస్తా అని చెప్పేసి వెళ్ళింది. అతను వచ్చిన తర్వాత అవన్నీ విషయాలు అతనితో మాట్లాడి మరి ఏంటి ఏం సంగతి అనే అవన్నీ విషయాలు అయితే మనకు అనుకుందాం. మీరు ఎందుకు ఇక్కడ ఎందుకు ఉంటున్నాడు, ఎన్ని సంవత్సరాల నుంచి, మరి ఎలా సర్వైవ్ అవుతున్నాడు ఇక్కడ ఫారెస్ట్లో, ఇంత డీప్ ఫారెస్ట్లో కూడా అని అవన్నీ విషయాలు అయితే మనకు అనుకుందాం. ఓకేనా? మరి కనిపిస్తుంది కండి వాళ్ళది వంట రూము, ఇక్కడనే వంట చేసుకుంటారు. బాగా కనిపిస్తుంది కదా, అవన్నీ చెరుకు మన వంట చెరుకు ఇట్లా సిద్ధం చేసుకున్నారు. ఈ కూనీళ్ళు అయితే కనిపిస్తుంది. సంగతి అన్నట్లు కోళ్ళు కూడా ఉన్నాయి మంచిగానే. అది అన్నట్లు ఇదంతా.
కాదు, అక్కడ దేవుడు ఉంటాడు.
అవునా, ఇందులోనా
నాగబాని.
నాగోబా దేవుడా? వీళ్ళు మనకు కొలంస్ గోన్స్ అయితే వాళ్ళ నిత్య ఆరాధన దేవుడైతే నాగోబా దేవుడు అండ్ ఇంకా ఇంకా రెండు మూడు రకాల దేవుళ్ళు అయితే వాళ్ళు పూజిస్తారు. ఆ చెట్లు అయితే దేవుడు ఉంటారని చెప్పి గుడి లాగా కట్టేసారు కనిపిస్తుంది. కానీ మంచిగా చెట్లు అయితే పెట్టుకున్నారు. మామిడి చెట్టు కనిపిస్తుంది. మామిడి చెట్టు అనే కాదుగా, ఇది రాంపలప్ప చెట్టు ఏమోగా, ఇది రాంపలప్ప చెట్టు.
ఏమో.
రాంపలప్ప చెట్టు ఇంకా వేరే రకమైన చెట్లు అయితే ఇట్లా పెట్టుకున్నాడు మంచిగా కనిపిస్తుంది. అంతా కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు. వాళ్ళ భార్య భర్తలు అయితే ఇక్కడనే ఉంటారంట. ఇది వాటర్ సదుపాయం అనేది ఇక్కడ బోరు కూడా ఉందంట. ఇది ఏమో మంచి ఇది పెరడ్ లాగానైతే వేసుకున్నాడు, చూస్తున్నారు కదండి. ఒక పెరడు, పెరడు అంటే ఆయనకు కావాల్సినటువంటి కూరగాయలు బీరకాయలన్నీ ఇంట్లో నుంచి తీసుకొచ్చుకుంటారు కనిపిస్తుంది కదా.
మంచి కట్టేసింది, దారం కట్టేసింది ఉన్నది. ఇక నిమ్మకాయ, దానిమ్మ ఉన్నది, ఇంకా సపో పనస, అది మన పప్పాయ, చిక్కుడుకాయ, ప్రతి ఒక్క చెట్టు అయితే ఇందులో ఉన్న కోళ్ళు కూడా ఉన్నాయి కనిపిస్తుంది కదండి. అన్నీ ఇక్కడ నుంచి నర్సరీ నుంచి తీసుకొచ్చుకున్నటువంటి కూడా మొక్కలు అయితే ఉన్నాయి కనిపిస్తుంది కదా. ఇదంతా ఒక దడిలా కట్టింది, ఎందుకంటే కోళ్ళు పోకుండా ఏం మన చుట్టుపక్కల ఉన్నాయి మన జంతువులు అడవిలో ఉంటారు కాబట్టి ఏం తినకుండానైతే వాళ్ళు అయితే దట్టు కట్టుదిట్టంగానైతే వేసుకున్నారు. అది సంగతి అంటే అదే అతనిదేనా ఇది వ్యవసాయం?
అతంది.
అవునా, ఆయననే చేసుకుంటుండే, అంత పత్తి కూడా వేసుకున్నట్లున్నాడు. ఈ ఏజ్లో కూడా భలే చేస్తాడు ఆయన, ఆయన కదా. ఈ ఏజ్లో కూడా ఎనభై సంవత్సరాల వయసులో కూడా భలే. ఇదంతా ఫారెస్ట్ నీకు కనిపిస్తుంది కదా. మేమైతే ఈ కొండ ఎక్కి అక్కడ నుంచి వచ్చినాము. మన సోనేరావు గారు, మన బాబీజేరికి సంబంధించిన అతను, మన సోనేరావు గారు అయితే మనకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వరకు తీసుకొని వచ్చాడు. ఇదంతా ఫారెస్ట్ అండి కనిపిస్తుంది. ఇంత మొత్తంలో పత్తి అటు ఇటు పత్తి అయితే వేసుకున్నాడు. నాకు ఎడ్లు కూడా ఉన్నాయి కాబట్టి, ఆవులు ఎడ్లు ఉన్నాయి కాబట్టి ఫారెస్ట్లో అయితే ఇక్కడ నేను ఉంటున్నాడు అట. అది సంగతి అన్నట్లు చూస్తారు కదా, ఎంత ఒర్రే వారినట్టున్నది. వాటర్ స్టోరేజ్ చేయడానికి అయితే ఇట్లా పైనుంచి వాటర్ అంత గుట్ట కాబట్టి పైనుంచి అయితే ఇట్లా వాటర్ వచ్చేసి ఇక్కడ పోయి కోసుకపోకుండా మన తోటలకు పోకుండానైతే ఇట్లా మనం ఇది వేసుకున్నాడు కదా, మన తవ్వేసి వాటర్ వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి ఇట్లనైతే వేసుకున్నాడు. ఇది కూడా అది సంగతి అన్నట్లు. పోసాను ఇట్లా పోచా చూద్దాం రండి టెంపుల్. అది సంగతి అట్లా. ఓకే, అక్కడ అదేం టెంపులే? అదేం టెంపుల్?
హనుమంతుడా?
హనుమాన్ టెంపులా? హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది కదండి. అది ట్రాక్టర్ ఉండేనే ఇంతకుముందే నాకు. అవునా?
ఉంది.
గుట్ట ఉన్నదిగా లోపల కోరాదు కదా మనం కట్టింది ఉన్నదా? నాగోబా అంటే వీళ్ళు నాగదేవతనైతే వీళ్ళు పూజిస్తారండి. అతనైతే మనకు లాకేసి అయితే ఉంది, చూస్తాడు. చూద్దాం, లోపల పుట్ట ఉంది అన్నట్లు. అది మనకు పోవచ్చు కానీ సమయం అయితే మేమైతే పాదరక్షలు అక్కడ ఇడిచి పెట్టేసినామండి. ఎందుకంటే టెంపుల్ కాబట్టి వాళ్ళ కట్టుబాట్లకు కూడా మనము లోబడి ఉండాల్సి వస్తున్నట్లు. మెల్లగా కనిపిస్తుంది అండి అది సంగతి. ఓకే ఓకే సరిపోతుంది. చూస్తున్నారండి టెంపుల్, నాగోబాకు సంబంధించినటువంటి వారి టెంపుల్. పుట్టాలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఇక్కడ పూజలు కూడా ఎప్పుడు ఎట్లా ఎప్పుడు ఎప్పుడు డైలీ చేస్తారండి ఇక్కడ పూజలు ఎట్లా ఉంటుంది?
డైలీ అయితే ఉంటుంది కానీ కేతలాపూర్ జాతర ఉంటుంది కదా,
కిత్లాపూర్ జాగ్రత్త.
అప్పుడు దీని పూజ చేస్తారు.
అవునా, చూస్తున్నాండి ఇదంతా పుట్ట అన్నట్లు. మంచి టెంపుల్ అయితే మంచిగా కట్టుకున్నారు. ఈ కెత్లాపూర్ జాతర జరిగినప్పుడైతే ఇక్కడైతే మన పూజలు అయితే జరుగుతాయి అన్నట్లు. అది సంగతి అన్నట్టు.
కనిపిస్తుంది కానీ ఇదంతా ఫారెస్టే, చుట్టుపక్కల ఫారెస్ట్ అండి. అతని సో మన గోవిందరావు గారికి సంబంధించినటువంటి అది అక్కడ కనిపిస్తుంది కానీ పాక లాగేసుకున్నాడు. ఇదంతా ఫారెస్టే అండి. వస్తున్నాడు మన సోనేరావు అయితే తోలుకొని వస్తున్నాడు మన ఆయనని, గోవిందరావుని. ఆయన పశువులు కాయడానికి అయితే వెళ్ళి కనిపిస్తుంది, ఆయన పశువులు కూడా వస్తున్నాయి వెనకకెళ్ళి. ఆయన వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసినాం ఇక్కడ. ఇదంతా ఫారెస్టే కనిపిస్తుంది కానీ ఇదంతా ఫారెస్టే. అతని మేకలు ఇవన్నీ మేకలు ఇవన్నీ మేకలు. ఈ సంగతి గట్టి మనిషి అయినా కానీ. నమస్తేనే
నమస్కారం సార్.
కనిపిస్తుంది కదా మేక అని మీయేనా అవి ఆవులన్నీ? మీ భార్య నీ గురించి తోలుకొని రాదని వచ్చింది, వాళ్ళ చీకటి అయితే పరేషన్ అవుతుందని. రండి అయ్యా రండి. అయ్యా నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం సార్. నా పేరు కొరెంగా గోవిందరావు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గోవిందరావు.
గోవిందరావు.
గోవిందరావు గోండ్ సార్.
కొల్లంసా గోన్సా మీరు?
గోండ్ గోండ్ సార్.
గోన్సా. ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
నాది ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు సంవత్సరాలు.
అవును సార్, నడుస్తుంది.
ఇప్పుడు మీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు?
ముగ్గురు, ఒకడు ఎక్స్ యాక్సిడెంట్లో చనిపోయిండు.
ముగ్గురు కొడుకులు, ఒకరు చనిపోయిండు.
ముగ్గురు అయితే ఒకడు పోయిండు, ఇద్దరు
అవునా. ఇప్పుడు ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
భార్య నేను. ఇక్కడ బాగా అప్పుడు రెండు వేల మూడు నాలుగులో మాకు ఇద్దరికి తన పటేల్ కూడా పటేల్ ఉన్న వాళ్ళని తీసుకుపోయి నెక్స్ట్ అని తన్ని ఈ ఊర్లో ఖాళీ అయినాయి. అక్కడ కూడా ఖాళీ అయితే మళ్ళీ తిరిగి వచ్చిండ్రు అక్కడ. ఇంకా వీరు తిరిగి రాలే, వీళ్ళు పటేల్ అయినాయి. ఆ భూమి ఇచ్చింది గవర్నమెంట్. వీళ్ళు కూడా లేదు సార్, తొవ్వ కూడా ఇట్లా పది పది రాఠోడ్ రమేష్ సార్ పది ఇండ్లు ఇచ్చిండ్రు ఇక్కడ.
తోవ చూసినాం వచ్చేటప్పుడు మరీ ఘోరంగా ఉన్నది.
అప్పుడు నవీన్ విఠల్ సార్ ఇప్పుడు అక్కడ కమిషనరు. ఆ సారు ఇక్కడ బాగా పొద్దున లేస్తే చాలు పడికే అది బయోడీజిల్ కరెంట్ కూడా బెంగళూరు నుంచి తెచ్చిన, అప్పుడు కరెంట్ లేకుండే. మళ్ళీ హనాజర్ దగ్గర పోయి మట్టి ఎట్లా ఆప ఆపాలా, చెట్లను ఎట్లా పెంచాలా, వ్యవసాయం ఎట్లా చేయాలా, చక్డాములు కట్టాలా, నర్సరీ చేయాలా, అక్కడ ట్రైనింగ్ చూసి ఇక్కడ వచ్చి ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నేను ఫస్ట్ చాల్బడి పేరు వచ్చింది సార్.
చాల్బడి చాల్బడి.
చాల్బడి, అవును, చాల్బడి కూడా ఉన్నా.
ఇప్పుడు ఇది అదే చాల్బడి. ఇప్పుడు మీరు ఉన్నది చాల్బడి గ్రామం ఇది. చాల్బడి గ్రామం అనేది ఇప్పుడు మీరు ఒక్కరే.
ఒక్క
మీరు అంటే ఇప్పుడు దీనికి కరెంట్ సవలతు ఎట్లా?
కరెంటు సౌలభ్యం అప్పుడు బయోడీజిల్తోనే చాలు చేయంగా మళ్ళీ మళ్ళీ కరెంట్ శాఖ వాళ్ళకు కూడా దయ పుట్టింది. మళ్ళీ రాజశేఖర్ రెండు రెండు వేల పదిలో రాజశేఖర్ రెడ్డి మాకు, అవును సార్,
ఇప్పుడు కరెంట్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీకు కూడా? రెండు వేల పదిలో మీకు కనిపిస్తుంది కదండి ఈ కరెంట్ పోల్ అయితే రెండు వేల పదిలో వేసారు.
వేసిండ్రు.
ఇంతకుముందు ఎట్లుంటుండే?
మేము అట్లనే కట్టెలు కలబెట్టి నిగడలు చేసి ఆ దీపాలతోని అట్లా పాత.
దీపెంతలతోటి ఎట్లా ఉంటుండ్రి అట్లా మీరు ఎలా తీసిర్రు అప్పుడు?
అవును సార్, అవును అవునవును.
ఇప్పుడు మీకు రెండు వేల పదిలో మీకు ఇక్కడ కరెంట్ సౌలత్ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, రాజశేఖర రెడ్డి గారు.
కరెంట్ అవునవును, రాజశేఖర్ రెడ్డి. అవును అవును, కాంగ్రెస్.
అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి మీరు?
ఇక్కడికి నేను డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఇక్కడ బజార్ ఎనిమిది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చారు.
అవును సార్ సార్ సార్.
అప్పుడైతే ఇక్కడ మరి ఫా
అయితే వెంటి రామారావు చలో దున్నేవానికి భూమి పోడు భూములు ఉన్నారు కదా అని ఎన్టీ రామారావు సార్ తెలుగుదేశం అంటేనే అప్పుడు ఈ పోడు పోడు ఉండే, అప్పుడు పోడు, ఇప్పుడు ఎట్లా పోడు ఉందో ఆ పోడు వ్యవసాయం చేసి.
పోడు వ్యవసాయం అదే. ఇప్పుడు అయినా కానీ ఇప్పుడు గిరిజనులు ట్రైబల్స్ అంతా మీరు పోడు వ్యవసాయమే చేస్తారు కదా కదా ఇప్పుడు కూడా పోడు వ్యవసాయమే.
అవును సార్, అవును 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 అవును.
అప్పుడు వచ్చి అయితే ఇక్కడ స్థిరపడ్డారంటే ఇప్పటికి ఇక్కడనే ఉన్నారు ఇక.
ఇక్కడ ఉన్నాం సార్.
ఇప్పుడు మీకు కరెంట్ సౌలత్ అనేది వాటర్ ఎట్లా మరి తాగడానికి
వాటర్ ఇప్పుడు ఈ ట్యాంక్ ద్వారా గ్రామ పంచాయతీ వాళ్ళు ఇస్తున్నారు సార్.
ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
తన బాబేదరి నుంచి ఈ
బాబీ జేరు నుంచి ఇక్కడ దాకా పైప్ లైన్ ఉన్నది.
లేదు, ట్యాంకర్ల.
ట్యాంకర్ల ట్యాంకర్ల అది ఒక ట్రాక్టర్తో వస్తుంది వస్తుంది.
ట్రాక్టర్ ఇక్కడ దాకా వస్తుందా? అవునా? రోడ్డు ఎట్లా ఇప్పుడు వచ్చేటప్పుడు మా మట్టి రోడే మరి అది గారి ఘోరంగా ఉన్నది కదా వాగులైతే.
బాగా బాగా కట్ అయినాయి వాగైతే అక్కడ నాలుగు లేగలను కూడా తీసుకుపోయింది అది వాగు వర్షాకాలం నీళ్ళు.
అరే మీ మీ లేగలి అనిపోయినాయి.
మా లేగలు ఇంకో కొన్ని అక్కడ పాట కూడా
కానీ ట్రాక్టర్ ఇటు దాకా వస్తుందా? కష్టం, అతి కష్టం కావచ్చు.
కష్టం కాదు, వస్తుంది వస్తుంది సార్, వస్తుంది.
వస్తుంది ట్రాక్టర్ వస్తుంది. అదైతే మేము చూసినాం బండి కొద్దిగా అంటే కొద్దిగా మట్టి రోడ్ ఉంది, ఆ మధ్యలో దాకా డాంబర్ రోడ్ ఉన్నది. కాకపోతే చూసిన గవర్నమెంట్ అయితే మీకు ఇప్పుడు మన ఈ వ్యక్తి గురించి మన ఏం పేరు మన గోవిందరావు గురించి అయితే గోవిందరావు గారి గురించి ఇక్కడనైతే మన చాల్బాడి చాల్బాడి అనే ఊరుకు మన రెండు వేల పదిలో గవర్నమెంట్ అయితే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతే మన కరెంట్ పోల్స్ వేయించేసి తన ఒక్కటే ఫ్యామిలీ గురించి తను తన భార్యనైతే ఇక్కడైతే నివాసం చేస్తారు.
అవును అవును.
వాళ్ళకు మరి నిత్యావసరాల వస్తువులు ఎట్లా మరి కర మరి
వస్తే కేరమేరకి పోవాలి, ఇదే రూట్ ఊరుతోంది సార్.
ఎట్లా మీరు ఎవరు అంటే ఎవరైనా సాయం చేస్తారా? మీకైతే మీ సాతా కాదు అక్కడ వరకు సాయం చేస్తారా?
ఎవరైనా సాయం చేస్తారు.
అంటే ఇప్పుడు ఎవరైనా చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల గ్రామాలు ఏమైనా ఉన్నాయా?
కూరగాయ వీళ్ళందరూ సహకరిస్తారు సార్.
అదే
వీళ్ళకి వీళ్ళు వీళ్ళు ఉన్నందుకే నేను ఉన్నా ఒక్కడిని. మేము మనం ఎక్కడ పోతాం, ఖాళీ చేస్తా వీళ్ళ.
అంటే ఇప్పుడు మీ అదే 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 ఇంకెందుకంటే ఇక మీరు ప్రకృతి ప్రేమికులు. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఈ ఉన్న పోడు వ్యవసాయాన్ని చేసుకుంటేనే మన ఈ ప్రకృతి మీద ఆధారపడి జీవిస్తున్నారు అన్నట్టు.
అవును సార్, అవును సార్, అవును.
ఆహా, ఓకే ఓకే, అది సంగతి. ఇప్పుడు మీకు ఏమైనా ఆవులు ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి సార్, ఒక నాలుగు ఆవులు ఉన్నాయి.
నాలుగు ఆవులు ఉన్నాయా?
రెండు మేకలు లేవు సార్, తనకున్నాయి, ఇంకో వాళ్ళకు ఉన్నాయి.
మేకలు ఏమైనా ఉన్నాయా? మేకలు లేవు.
అక్కడ పాటగూడెం ఉంటుంది, అక్కడ పెద్ద ఊరు ఉంటుంది.
ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది?
అక్కడ నలభై ఇళ్ళు ముప్పై ఇళ్ళు ఉన్నాయి అక్కడ.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి పాటగూడెం?
ఇక్కడ మూడు కిలోమీటర్ సార్.
మూడు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వరకే మేము చూసినాము వచ్చేటప్పుడు. అంటే రోడ్డు అక్కడ దాకా పాటగూడెం దాకానే మన ఏమంటారు డాంబర్ రోడ్ ఉంది.
అక్కడ దాకా
ఈ అక్కడ నుంచి అయితే మొత్తం మట్టి రోడ్డు అండ్ కొద్దిగా కచ్చా రోడే ఉన్నది అనుకో.
మాటి.
అయితే బండి అయితే మనకు కొద్దిగా ఇబ్బందికరంగా వచ్చింది కానీ రానైతే వచ్చింది అన్నట్టు.
అవును,
ఇంకా సంగతి మరి ఇక మీకు ఆరోగ్యం ఏమన్నా మరి ఎట్లా క్షీణిస్తే చేస్తే మరి మన మెడిసిన్ విషయంలో ఎట్లా మరి ఇక్కడ హాస్పిటల్ కేర్ మీరు పోతారు?
కేరు మేరకి పోవాలి దవాఖానా. అవును సార్,
అయినా కానీ ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయినా కానీ మీరు స్టాండర్డే ఉన్నారు.
అవును
అయినా కానీ బాగానే గట్టి గట్టిగానే ఉన్నారు. అంటే ఎందుకు ఇంత ఫారెస్ట్లు ఉన్నారు కదా, అంటే ఈవెన్ ఏమన్నా అంటే మనకు చెప్పరాదు కదా, ఆరోగ్య స్థితి ఎప్పుడైనా క్షీణించవచ్చు కాబట్టి, అంటే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మీరు పటాను ఇప్పుడు ఏవి చేరంటే ఇప్పుడు ఎక్కడ ఊరంటే పక్కకు పాటగడు నుంచి ఎవరైనా మీకు సహకారంగా వస్తారు కదా మీకు.
అవును. పాట కూడా పాట
ఇప్పుడు ఫోన్ ఉందా మీకు ఏమన్నా?
వస్తారు. ఉన్నది సార్.
ఫోన్ చేయడానికి ఫోన్ చేస్తే ఇప్పుడు ఇక్కడ వచ్చి మనకు సహకారంగా.
ఫోన్ చేస్తే వస్తారు వస్తారు సహకారం ఇస్తారు.
ఇప్పుడు ఏ ఏ ఫోన్ వాడతారు మీరు? జియోనా?
జియో జియో ఉంది, టవర్ వస్తుంది సార్, జియో టవర్ ఉంది.
జియో వస్తా, టవర్ వస్తుంది ఇక్కడ? ఓకే ఓకే. ఇప్పుడు ఏమైనా వ్యవసాయం ఎంత ఉంది మీకు ఇక్కడ?
ఇక్కడ నాలుగు ఎకరాలు వ్యవసాయం, జొన్న పోసిన రెండు సంచులు, రెండు పాకెట్లు పత్తి వేసిన.
పత్తి వేసిర్రా? ఇప్పుడు అది ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎక్కడ మీరు మార్కెట్లో అమ్ముకుంటారా?
అంత ఇంత మార్కెట్ మళ్ళీ కెరిమెరికి పోవాలి, లేకపోతే అసలు
కెరిమెరికి అమ్మేస్తారు. అయితే ఇప్పుడు ఏంటంటే మీరు ఈ జొన్న ఇది తినడానికేనా లేకపోతే?
జొన్న తినడానికి చొప్ప ఆవులకు
జొన్న అంటే ఇప్పుడు తెల్ల జొన్ననే కదా?
తెల్ల జొన్న తెల్ల తెల్ల
ఓకే. ఇప్పుడు ఎట్లా మన మందులు ఏమైనా వేస్తారా? ఎట్లా ఏమేయరు అంటే ఇప్పుడు ఓన్లీ మన వర్షం నీరుతోటి అండ్ మళ్ళా భూమి బలంతో మందు ఎరువులు ఏమి వేయరు ఇక, అంటే మందులు ఏమి వేయరు, పేస్ట్ అంటే పిసుక ఆవుల ఎరువు వేస్తారు.
వేయం సార్, ఇక వేయం. అవును, వర్షం నీరుతో పడుతుంది సార్, బలంతో. అవును, ఎరువు వేయం వేయం వేస్తే మా ఆవుల ఎరువు ఎరువు వేస్తాం.
అంటే ఇప్పుడు మన పెస్టిసైడ్స్ అంటే ఇప్పుడు మందులు బీదులు కొడతారు కదా, అది మన యూరియా బిరియా అవి ఏమి వేయరు ఇక.
అవును
ఓకే ఓకే, అది సంగతి అన్నట్టు. కూరగాయలు ఏమైనా పండించుకుంటారా ఏమన్నా మీకు?
పండుగ పండుగ పండిస్తాం సార్. ఉన్నాయి అక్కడ ఒక వంకాయ గింకాయ అవి చిక్కుడుకాయ.
అది చూసిన ఇందాక చూసింటిని, అదే పొది కనిపిస్తుంది కానీ మన చుట్టుపక్కల మన ప్రహారీ కూడా కట్టెలతో కట్టింది ఉన్నది కదా, దాంట్లోనైతే అతను మన జీవనానికి సంబంధించిన కూరగాయలు అట్లా పెట్టుకుంటారండి.
సార్ సార్ అవును,
ఇప్పుడు ఇది మన నాగోబా టెంపుల్ కదా, ఇప్పుడు ఇది ఎప్పుడెప్పుడు ఉంటుంది ప్రేయరు?
నాగోబా టెంపుల్ సార్. అది శుక్రవారం సోమవారం, శుక్రవారం సోమవారం పూజలు పూజ పూజ పూజలు వస్తారు సార్, వస్తారు.
శుక్రవారం పూజలు చేస్తారు మీరే. ఎవరైనా వస్తారు ఇక్కడికి అట్లా?
చాలామంది వస్తారు, మంచిగా అయిపోతారు. బేమరి బేమరి వాళ్ళు కూడా.
చూస్తున్నాం కదా ఇందాకనైతే మనం పోయి లోపలికి టెంపుల్కి లోపలికి చూసినాం కదండి.
అవునవును సార్,
ఇక మన వాళ్ళైతే మనకు నాగోబా టెంపుల్ అని వాళ్ళ పూజలు కూడా చేసుకుంటుంటే అది కనిపిస్తుంది కానీ
ఆ దేవుణ్ణి నమ్ముకొని జంగల్లో బతుకుతున్నాం సార్.
అంతే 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 అది అది ఇక్కడ చూస్తుంది.
ఇక్కడ పది ఇళ్ళు ఉంటే పెద్ద ఇల్లు ఎందుకు ఇవి కట్టిండు రాఠోడ్ రమేష్ ఎమ్మెల్యే ఉండంగా మాకు ఇవి బండతో పదిహేడు వేలకు ఒక ఇల్లు, పదిహేడు వేలకే ఒక ఇల్లు అప్పుడు.
ఏవి ఇవి ఇల్లు ఇల్లు కట్టించారు ఇవి
అది తెలుగుదేశం రాఠోడ్ రమేష్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఎమ్మెల్యే
తెలుగుదేశం వాళ్ళు. ఏం పేరు? రత్తోర్ రమేష్ అని ఎమ్మెల్యేనా? అంటే ఇప్పుడు ఏ ఏ ఏ కాన్స్టిట్యూషన్కి వస్తుంది?
ఆయన అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే కదా సార్, ఆదిలాబాద్ ఉండే ఆయన.
ఆదిలాబాదు కనిపిస్తుంది కానీ ఖానాపురం అని మన ఎమ్మెల్యేకి సంబంధించిన రత్తోర్ రా ఏం పేరు రత్తోర్ రమేష్ అనేటువంటి ఎమ్మెల్యే గారు మనకైతే మన ఇక్కడ గోవిందరావు గారికి అయితే ఇక్కడ ఇండ్లు అయితే ఇప్పుడు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి?
ఖానాపూర్ ఖానాపూర్ రాఠోడ్ రమేష్. అవును సార్. ఇది రెండు వేలు రెండు వేలు సార్, రెండు వేలు ఇరవై వేలు
రెండు వేల అంటే దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు అవుతుంది. అంటే ఇది రాయితోటి కట్టడం వల్ల ఇంత గట్టిగా ఉందండి. ఇప్పుడైతే
పారటూరు సారు డిఎఫ్ సార్ దయ సార్. ఇక్కడ ఏం ఇటుక రాదు, ఏం రాదు, ఇక్కడ కొట్టు బండ, ఇక్కడ రాయి కట్టి కట్టి కట్టినా పడింది
రాయి కట్టించారు కదా, చూస్తున్నారు. అయినా ఇప్పుడు రాయితోటి కట్టడం వల్ల ఇంత గట్టిగా ఉన్నది, ఇరవై ఏళ్ళు అయినా కానీ గట్టిగా ఉన్నది.
సార్.
చూద్దాము వాళ్ళ లోపలికి వెళ్ళి.
సార్ అంత పూర్తి ఇక్కడ
అమ్మా వంట చేస్తున్నారా?
అయ్య గారిది చూస్తున్నారు కదండి, మన ఇక్కడనే ఉంటారు వాళ్ళు.
బోల్ బోల్ కామెకి సమ్దో సమ్దో బతల్ మంత తిండి వాళ్ళు బతల్ సందే
ఆ పాడుకోవడం వంట రూమ్ కదా, అమ్మ వంట చేస్తున్నట్టున్నదేమో, టీ సిద్ధం చేస్తున్నది.
తెలిసి కరలాదు మావా కా
అది సంగతి పొయ్యి కనిపిస్తుంది కానీ మీకు అది పొయ్యి అయితే పాలు పెట్టింది అమ్మ, ఆవు పాలు పెట్టి చాయ్ చేస్తున్నది మనకు. ఈ పెరుగు అమ్మ, పెరుగు కూడా సిద్ధం చేసింది చూస్తున్నారు కదండి. మనం తోడేసినట్లున్నది. అది వంట రూమ్ అన్నట్లు కనిపిస్తుంది కదా, వంట సామాను ఇట్లనైతే పెట్టుకుంటారు ఇక చాయ్ కానీ పాలు కానీ సంబంధించినవి చాయ్ అయితే సిద్ధం చేస్తూ ఉన్నది.
మీడియా మీడియా మూడమ్మని మకాంతో బతాం బతాం హజరాడుతుంటే బయట ఒకటాదు పట పైన పెట్ట దాదాపు ఉంటారు ఓరు ఉన్నట్టు ఓరు ఉన్మైతారు బేకి మత బేగపాతి
ఏమైనా జొన్నలు బిన్నెలు వాళ్ళు పుట్టి చేసుకొని ఇట్లా మనము దంచుకొని ఇట్లా రుబ్బు రుబ్బుకొని తింటారు అన్నట్లు కనిపిస్తుంది. పోత్రము ఇవన్నీ కట్టి ఇక రోగులు కూడా ఉంది చూస్తారు దంచుకోవడానికి అని సంగతి అన్నట్లు. పొయ్యి మీదనే వంట అన్నట్లు. ఉట్టి అంటారు కానీ ఉట్టి కనిపిస్తుంది కదా.
బతా ఇద్దరు బగ్గా ఇద్దరు
చిన్నప్పుడు అయితే మేము అమ్మమ్మలు ఇంటికాడ ఇట్లా ఉట్టి పెట్టుకుంటే
నిజమ్మా
వరంగల్ బగా
పన్నెండు గంటలకు వాయమడితే నా ఒకటి ఉండే నాకు
సంగతి అన్నట్లు.
పడక మీడిసి మొత్తం.
వానకి మూడు మూడు గంటలకు పాత నాకు.
మంచిగా ఉంది అయ్యా. లోపల జొన్నలు అది ఇస్తుర్రా అయ్యా?
అవును సార్, అవును.
ఇసుకురుకుంటారా?
అవి చక్కి లేదు ఇక్కడ, అది చక్కి అది పాత చక్కి.
లేదు లేదు, ఒకప్పుడు ఇప్పుడు గిర్నీలు వచ్చినాయి అన్ని, ఇప్పుడు మంచిగా ఉన్నది.
ఇప్పుడు ఈ అవి చక్కిలు ఇప్పటి చక్కి ఇసురాయి అంటారు సార్.
ఇప్పుడు జొన్నలు ఇసురుకొని రొట్టె వేసుకుంటారు, అది ఇసుర్రాయి అంటారు కదా.
మళ్ళీ మళ్ళీ రోడ్డు అది కథ, ఇది మళ్ళీ కారం నూరాలే సార్.
ఇప్పుడు పాలు దేనికి మన ఇప్పుడు పాలు ఏమైనా పెరుగు చేసుకుంటారా? ఇట్లా
పెరుగు చేస్తాం, సల్లా చేస్తాం, తింటాం.
తింటారా? అది సంబంధించి చూస్తున్నా. కోళ్ళు మీయేనా అవి?
ఆ కోళ్ళు కూడా మాయే సార్, కోళ్ళు
కోళ్ళు కూడా మంచిగా ఉన్నాయి, పెంచుకున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవనానికి వెళ్ళాలి కదండి, అడవిలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి నిత్యావసరమే కంపల్సరీ కాబట్టి.
కోళ్ళు గీళ్ళు కుక్కలు కుక్కలు కోళ్ళు పిల్లులు అన్నీ ఉంటాయి ఇక
మన కుక్కలు కూడా వాళ్ళే.
సార్.
వాటర్ బోరు అది ఉంది కానీ బోర్ అక్కడ ఉందిగా, బోర్ వస్తుందా అది?
బోరింగ్ నీళ్ళు కొద్దిగా వస్తుంది సార్, కొద్దిగా వస్తాయి.
కొద్దిగా వస్తాయి. ఎండాకాలం ఉంటే సవలతు,
ఇప్పుడు వర్షాకాలం సవలతు ఉంటుంది, ఎండాకాలం తక్లీఫ్ సార్, తక్లీఫ్ అవుతుంది.
ఎండాకాలం ఎండాకాలం తక్లీఫ్ అవుతుంది. అది సంగతి అని కనిపిస్తుంది కదండి ఇవన్నీ.
నీటి ఎక్కువ శాతం నీరు
అదే నీరే. కోళ్ళు అయితే బాగా సమృద్ధిగా ఉన్నాయి. కోళ్ళు అయితే కోళ్ళని బాగా సమృద్ధిగా అయితే పెంచుకున్నారు, కనిపిస్తుంది కదా. అది సంగతి అన్నట్లు. ఇది వెనక నుంచి అన్నట్లు ఈ కోళ్ళు అమ్మతందుకు మనం ఇంకా నుంచి మనము లోపల నుండి వచ్చినాం కానీ ఇందాక అక్కడ నుంచి చూపించిన వంట రూము. ఈ కోళ్ళు బర్రెలకు పెట్టుకోవడానికి వెనక పహాల్లాగా ఈ గంపలు కనిపిస్తున్నాయి. బాగా కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఇలాగ అమ్ముతారు అన్నట్లు. అది సంగతి అన్నట్లు కనిపిస్తుంది కదా. బోర్ అయితే అది వాటర్ ఇప్పుడు సమ్మర్ రైనింగ్లో వస్తాయట కానీ సమ్మర్ సీజన్లో అయితే కొద్దిగా ఇబ్బంది అని అంటున్నాడు ఆయన. ఎంత ఫారెస్ట్ మంచి జీవనాన్ని అయితే ఇక్కడ వాళ్ళు వెళ్ళబుచ్చుతారండి. ఎందుకంటే మంచి వాతావరణము, ఇక మంచి ఆల్రెడీ పొద్దు ఊకడానికి అయితే సమయం దగ్గరకు వచ్చిందంటే ఆరైపోతుంది.
నావలేక దేవుడి అని పాటలా సాడే వేగి సోరియాలు నీళ్ళు బత్తే రస్తిగిర ఇది నీ నన్ను
ఇక మనకు ఛాయ్ సిద్ధం చేస్తున్న పాపం అతను ప్రొవైడ్ చేసిండు, టీ తాగేసి మనం వెళ్ళిపోదామని అతని గురించి ఇప్పటి వరకు వెయిట్ చేసినాం. ఎందుకంటే ఇక తను మేకలు గొర్రెలు కాయడానికి బయటకు వెళ్ళింది కాబట్టి అది సంగతి అన్నట్లు విషయంలో మనం చెప్పుకున్నాం.
అందరికీ చెప్పిన మాకు మిషన్ బాగా ఎత్తి రావాలా, ఏమని చేస్తారో చెరువులు కట్టి చేస్తారో లేకపోతే ఎత్తి పెడతారో ఎత్తి పడేస్తారో. పై నుంచి కింద పెద్ద జీవన నది ఉంది, ఎక్కడి నుంచి కూడా మాకు సవలతు నీటి వాటర్ కావాలా.
అదే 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 వాటర్ కావాలా, కరెక్ట్. కానీ వాతావరణం మంచి వాతావరణం ఉన్నది, మంచి ఇలాంటి వాతావరణము అంటే ఎయిర్ పొల్యూషన్ లేకుండా సౌండ్ పొల్యూషన్ లేకుండా అయితే మంచిగా ఉన్నది. ఏమైనా జంతువులు వస్తాయనే?
వస్తాయి సార్.
ఏమొస్తాయి? బిడ్డ
గుడ్డు గుడ్డు ఏనుగులు ఉన్నాయి, గుడ్డు గుడ్డు ఏనుగులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, గుడ్డు ఏనుగులు, మెక్కాలు, అవి నీళ్ళు నీళ్ళు అంటారు చూడండి, నీళ్ళు అవి అవి ఉన్నాయి ఉన్నాయి కొండగొర్రెలు.
జింకలు, నీల్గాయి అవన్నీ ఉన్నాయి. కానీ ఇక మీరు మీరు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే మంచి పోతాయి, పక్కకి పోతాయి.
ఈ పక్కకి పోతాయి సార్, ఇట్లా పక్కకు పోతాయి, పక్కకు పోతాయి. ఈ కుక్కలు అవి గెదుముతాయి, అడవి కుక్కలు వస్తాయి, అవి కూడా ఏం చేయరు మాకు.
అదే అదే ఇక్కడ మీరు ఎందుకంటే వనవాసం ఇక్కడనే ఉంటారు కాబట్టి
బాగా రోజులు అయింది చూసి చూసి మాకు ఈ దోస్తులు అన్నీ కొని ఇక కలిసిమెలిసి ఉండుడే, ఏం చెయ్యరు అది బాగా.
అది కరెక్టే. అదే అది అదే అయ్యా అది కరెక్ట్. మన గురించి కూడా తను ప్రయాసపడి టీ అయితే తీసుకొని వస్తుంది. అమ్మా ఏం పేరు మీ పేరు? మారుబాయ్. అమ్మ మనకు చాయ్ కూడా సిద్ధం చేసింది. Thank you అమ్మా, thank you, thank you so much. అమ్మ చాయ్ కూడా వేసింది పాపం. చూస్తురండి ఎంత ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. సౌండ్ చూసిరు కదా ఉండేటటువంటి ఇదే మంచంలో పడుకుంటాడు ఇట్లా, ఈ లోపల ఇట్లా వండుకుంటాడు అన్నట్లు కనిపిస్తుంది అండి. అయ్యానైతే ఇట్లా సిద్ధం చేసుకున్నాను కనిపిస్తుంది కదా, ఇలానే పడుకుంటాడు అన్నట్లు ఆయన. డోలు కానీ ఇవన్నీ సంబంధించినటువంటి నైట్ కంపల్సరీ నైట్ ఏమైనా అవసరం ఉంటే ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ సిద్ధం చేసుకున్నాడు. కనిపిస్తుంది కదండి, ఇదంతా ఫారెస్టే, తన చుట్టుపక్కలంతా ఫారెస్ట్ అండి. ఇక్కడ పోడు వ్యవసాయం అయితే చేసుకుంటారు కనిపిస్తుంది కదా, అంత పోడు వ్యవసాయం చేస్తారు. ఒక వాగు కనిపిస్తుంది కండి, వాగు. ఆ వాగు అయితే మనం దాటి వెళ్ళాల్సి వస్తుంది అన్నట్లు. ఇటు మన మన గోవిందరావు గారి దగ్గరికి ఈ వాగు అయితే దాటాల్సి వస్తుంది అన్నట్లు కనిపిస్తుంది కండి.